మీరు చూస్తుంది గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ అండి. ఈరోజు అయితే సరుకులు అయితే 1,00,000 పైగా వచ్చినాయి. ఈరోజు కొన్ని మిర్చి రకాలు, ఈరోజు అన్ని మిర్చి రకాలకు సంబంధించి రకాల వారీగా లోయెస్ట్ ఎంత, హైయెస్ట్ ఏ రేటు జరిగిందనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో కూడా ఎప్పుడైనా సరే లాస్ట్ వరకు అయితే చూడండి. మీరు చూస్తుంది తేజ క్వాలిటీ అండి. మీరు చూస్తుంది తేజ మిర్చి.
వాటిలో ఈ రెండే కొంచెం మధ్యలో ఒక 4200
క్వాలిటీ పరంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ, బెస్ట్ ప్లస్ అనుకోవచ్చు. అంటే డీలక్స్, దగ్గర దగ్గర డీలక్స్.
10,000 పడితే ఎంత అవుతుంది?
20,000 రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది తేజ. ఏదేమైనా క్వాలిటీలు అనేవి తగ్గుతున్నాయి. ఎక్కడన్నా ఒక చోట రెండు చోట్ల మాత్రం క్వాలిటీ ఉన్న మిర్చి కనపడుతుంది. మీరు చూస్తుంది 334 మిర్చి అండి. చూడండి, సైజు తక్కువ, రంగు తగ్గింది, మీడియం క్వాలిటీ. మీడియం క్వాలిటీ మిర్చి ధర వచ్చేసి ఈరోజు మార్కెట్లో 12,500, 13,000 అయితే మార్కెట్లో అమ్మకం జరిగింది. మీరు చూస్తుంది 13,000 దాకా అయితే మార్కెట్లో అమ్మకం జరిగిందండి ఈ మిర్చి. మీరు చూస్తుంది 2043 బెస్ట్ క్వాలిటీ మిర్చి, 2043 అండి. సైజు తక్కువ, బెస్ట్ క్వాలిటీ మిర్చి 16,000 రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. కాకపోతే అక్కడక్కడ తలపర ఉంది. క్వాలిటీ పరంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి, బెస్ట్ క్వాలిటీ. దీని ధర వచ్చేసి 2043 ధర 16,000 దాకా అమ్మకం జరిగింది. సింజెంటా బ్యాడిగి అండి. మీరు చూస్తున్న రకం సింజెంటా 5531 మీడియం బెస్ట్, అంటే మీడియం మీద కొంచెం బెస్ట్, అంటే కొంచెం సైజు దగ్గర రంగు ఉంది. కానీ చూడండి ఆకుపొట్టు ఎంత కూడా ఉంది. 11,500 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. మీరు చూస్తుంది కర్నూలు డీడీ, కర్నూలు డీడీ అండి. ఉండట్లో కొంచెం క్వాలిటీ పరంగా బాగుంది. ఒరిజినల్ డీడీ బెస్ట్ క్వాలిటీ 17,000 రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. క్వాలిటీ ఉంటే సేల్స్ ఉంది, క్వాలిటీ ఉంటే సేల్స్ పరంగా బాగుంది. కర్నూలు డీడీ బెస్ట్ క్వాలిటీ మిర్చి 17,000 రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగింది. మీరు చూస్తున్నాయి 341 బెస్ట్ క్వాలిటీ తాలు. తాలు వచ్చేసి అటు 341 నెంబర్ 5. ఈ 8,000 రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఈ రకంగా ఉంటే క్వాలిటీలు కొంచెం కలకలుపుల టైపు.
బెస్ట్ క్వాలిటీ తాలు. తేజ అండి, మీరు చూస్తుంది తేజ బెస్ట్ క్వాలిటీ తాలే. 11,000 రూపాయలు అమ్మకం జరిగింది. కొంచెం ఆ చెత్త ఆ చెదారం లేకుండా నీట్గా క్వాలిటీ పరంగా మంచి కొద్ది కలర్ ఉంటే 11,500 దాకా 12,000 లోపు అయితే జరుగుతున్నాయి. కాకపోతే బెస్ట్ క్వాలిటీ తాలు, ఆ పుల్ల ఆ కచ్చడా ఉండటం వల్ల 11,000 అయితే అమ్మకం జరిగింది. మీరు ఈరోజు కొన్ని అన్ని మిర్చి రకాలు లోయెస్ట్ ఎంత హైయెస్ట్ ఎంత చూద్దాం. 273 కుబేరా 11,000 కాంచి మొదలుకొని 14,500 దాకా అయితే జరుగుతున్నాయి. కుబేరా కానీ 273 కానీ. ఇంకా కర్నూలు డీడీ 11,000 కాంచి మొదలుకొని ఎక్కువగా అయితే 17,000 ఇందాక మీరు చూసిన ఆ టైప్ అయితే. ఏదన్నా సూపర్ క్వాలిటీ అయితే 17,500 హైయెస్ట్, ఎక్కువగా అయితే 11,000 నుంచి 17,000 దాకా అయితే జరుగుతున్నాయి. ఇంకా రోమీ 26 విషయానికి వస్తే మీరు చూస్తున్న రకం రోమీ 26 అండి. లోయెస్ట్ కనుక మనం చూసుకుంటే తక్కువ 12,000 కాంచి మొదలవుతున్నాయి. హైయెస్ట్ రేటు 17,000 రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఇంకా మీరు చూస్తున్న రకం ఆర్మూరు. ఆర్మూరు చూసుకుంటే 12,000 కానించి మొదలుకొని లోయెస్ట్, హైయెస్ట్ చూసుకుంటే 14,500 దాకా జరుగుతున్నాయి. బుల్లెట్ విషయానికి మీరు చూస్తుంది బుల్లెట్. బుల్లెట్ అయితే లోయెస్ట్ 11,000 కాంచి జరుగుతున్నాయి. హైయెస్ట్ రేట్ వచ్చేసి 15,000 దాకా జరుగుతున్నాయి. మీరు చూస్తున్న రకం సింజెంటా. సింజెంటా బ్యాడ్కి వచ్చేసి లోయెస్ట్ అంటే మీడియం క్వాలిటీలు, రైస్ సోదరులు గుర్తుపెట్టుకోండి, మీడియం 11,000 కాంచి మొదలవుతున్నాయి. హైయెస్ట్ చూసుకుంటే 14,000 నుండి 14,500 దాకా జరిగితే. ఇంకా 334 సూపర్ 10 12,000 కానించి 16,000, 16,500 ఎక్కువగా జరుగుతున్నాయండి. ఏదన్నా super 10 super quality AC quality స్టాకిస్టులు first కోత కాయలు అయితే 17, 17,500. 355 బ్యాడ్గి, 355 బ్యాడ్గి విషయానికి వస్తే లోయెస్ట్ అయితే 12,000 కాంచి మొదలుకొని హైయెస్ట్ చూసుకుంటే 16,500 దాకా జరుగుతున్నాయి. ఇంకా 341 విషయానికి వస్తే 12,000 కాంచి మొదలుకొని 17,500 దాకా, మళ్ళీ మొదలుకొని దేశవాళీ అయితే 18,000, 18,500 దాకా జరుగుతుంది. ఇంకా 2043 విషయానికి వస్తే 13,000 కాడి నుంచి 18,000 దాకా జరుగుతున్నాయి.
తేజ తాలైతే 8,000 కానించి 11,500 దాకా అయితే మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. తేజ తాలు 8,000 నుండి. సీడ్ తాలు అయితే 5,000 కానించి బాగా రంగులుంటే 9,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయండి సీడ్ తాలు.
50 లక్షలు ఎట్లా కట్టుకుని 50 లక్షలు కట్టాల్సిందేనా?
334 తాలు విషయానికి వస్తే 5,000 కానించి మొదలుకొని 8,500 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఇవ్వండి కొన్ని మిర్చి రకాలు వాటి ధరలు.